మరి అనుకోకుండా దేవుడు నాకు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మొదటిగా మన కన్నతండ్రి అయిన దేవాది దేవునికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే స్థానిక సంఘ కాపరి మరి నాన్నగారికి, అలాగే ముఖ్య వాక్యోపదేశకులైనటువంటి రామలింగం అన్నయ్య గారికి, మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలు అలాగే అధ్యక్షుల వారు అన్నయ్య గారికి కూడా క్రీస్తు పేరిట నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే కూడి వచ్చిన సంఘం అంతటికీ కూడా, మరి దూర ప్రాంతాల్లో వచ్చినటువంటి అతిథులందరికీ కూడా మన ప్రభువు మన ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి సమయం చాలా తక్కువ ఉంది కనుక మరి మనం ఎంత తొందరగా వచ్చినా లేట్ అయిపోయింది, ఇప్పటికే వన్ అయిపోయింది కనుక నేను ఒక టెన్ మినిట్స్ చెప్పి ముగిస్తానండి. దయచేసి మరి మీ అందరూ కూడా మరి ఆసక్తిగా మీ కడుపులో ఆకలి మరి మెదులుతున్నప్పటికీ మరి ఈ జీవాహారాన్ని మరి మీరు భుజించడానికి మీ యొక్క మనసుల్ని ఎల్లప్పుడూ సిద్ధం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నానండి. మరి క్రిస్మస్ సందేశం చెప్పాలి, కానీ మరి మన మధ్య మరి ముఖ్య అతిథులు వారు వచ్చారు కనుక మరి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది అన్నయ్య గారు చెప్తారు. జస్ట్ నేను నార్మల్గా మన జీవితం గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నానండి. మరి టైటిల్ ఏమిటి అంటే, మరణానికి సిద్ధపడుతున్నావా, మరణానికి భయపడుతున్నామా? ఏంటండి? మరణానికి సిద్ధపడుతున్నామా, మరణానికి భయపడుతున్నామా? ఈరోజు యావత్ ప్రపంచం గురించి మనం ఆలోచించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మరణం అంటే చాలా భయపడుతుంటారు కదండి, చాలా భయపడతారు. ఎందుకంటే ఇప్పుడు చావు వార్త అంటే ఎవరు కూడా వినడానికి ఇష్టపడరు. ఇప్పుడు సడన్ గా ఏదైనా మన పక్క వాళ్ళతో మనం ఏదైనా మాట్లాడతాం, ఏమో నేను చచ్చిపోతే ఏమవుతాను, నేను చచ్చిపోతాను పొరపాటున అన్నాం అనుకోండి, అయ్యో మూతికి అద్దం పెట్టి ఏం చెప్తారు, ఇలా చావు పాటలు అనేది మనం మాట్లాడకూడదు అని చెప్తారు. అదే హైందవ సహోదరులోకి మనం వెళ్ళాం అనుకోండి, చావు అనేది ఎలా భావిస్తారండి వాళ్ళు? ఇదొక అపశకునంగా భావిస్తారు, అది మరి మాట్లాడకూడని మాట అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. అంటే మరణం అంటే ఎవరికి భయం లేకుండా ఉండదండి, ప్రతి ఒక్కరికి భయమే. కానీ ఎంత భయం ఉన్నా కూడా తప్పదు, ఏంటి మరణం కదా. ఎంత భయపడేవాడికైనా భయపడని వాడికైనా సరే మరణం అంటే చాలా భయం. అందుకనే అసలు మరణానికి మనం భయపడుతున్నామా, సిద్ధపడుతున్నామా? ఏది బాగుందండి? మరణానికి భయపడితే బాగుంటుందా, మరణానికి సిద్ధపడితే బాగుంటుందా? ఖచ్చితంగా మనకి మరణం సంభవిస్తుంది కనుక మనం సిద్ధపడాలి. కనుక మరి భయపడాల్సిన అవసరత లేకుండా మనం సిద్ధపడాలి అని దాని యొక్క ఉద్దేశాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నానండి. మరి మరణానికి ఎలా భయపడుతున్నాం అనేది ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇక్కడ నుంచి ఎవరైనా ఈ ఈ బిల్డింగ్ నుంచి ఎవరైనా జస్ట్ మీకు తొయ్యకపోయినా జస్ట్ ఇలా అన్నారనుకోండి, మీ గుండె ఏమంటదండి? గుబేలు అంటది కదా, అమ్మో నేను చచ్చిపోయేదాన్ని అనేసి, పడిపోతే నేను చచ్చిపోతానేమో అని. ఎవరైనా పొరపాటున జోక్గా ఇలాగా మన మరి మెడ పట్టుకుని ఇలా నొక్కారనుకోండి, అమ్మో సడన్ గా ఊపిరి ఆగిపోతే నేను చచ్చిపోనా అని చెప్పి భయపడతాం. అంటే మరణానికి ఎలా అయినా భయపడుతున్నాం. అయితే మరణానికి మనం భయపడేవారిగా ఉండకుండా సిద్ధపడేవారిగా ఉండాలని నేను మనవి చేస్తున్నానండి. మరి అంటే మరణం సహజంగా ప్రతి ఒక్క మనిషికి మరణం అంటే భయమే. కానీ లోకంలో ఉన్న వాళ్ళు ఏ విధంగా భయపడుతూ ఉంటారు మరణానికి? అంటే చాలా మంది మరణానికి ఏ విధంగా సిద్ధపడతారో ఒకసారి ఆలోచన మీకు కల్పిస్తానండి. మరి మరణం అంటే ఎవరైనా ఒక వయసులో ఉన్న మరి తల్లిదండ్రులే అనుకుంటే వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తారండి. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, అమ్మో వాళ్ళకి ఇంకా బ్రతుకు తెరువు తెలీదు, మరి వాళ్ళకి బ్రతుకు తెరువు తెలీదు. మన ఊర్లో అంటే మనం ఏమంటుంటారు, మా నాన్నగారు కూడా ఒకసారి అంటుంటారు, మా పిల్లలకి మా పొలాలు ఎంత ఎక్కడి నుంచి ఎంతవరకు ఉందో కూడా తెలీదు, సడన్ గా నేను చచ్చిపోతే వీళ్ళు చేసుకోవడానికి కూడా తెలియదు అనేసి. అంటే ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా తమ పిల్లల విషయం భయపడతా ఉంటారు. ఇంకా నా పిల్లలు ఇంకా సిద్ధపడలేదే, వీళ్ళు బ్రతుకు తెరువు ఇంకా బ్రతుకులో సెటిల్ అవ్వలేదే, వాళ్ళకు ఒక మార్గదర్శిగా నేను ఉండాలి కదా, అందుకు నేను బ్రతుకుండాలని ఆలోచిస్తుంటారు. ఈ విధంగా సిద్ధపడతా ఉంటారు. నేను చచ్చిపోయే లోపు నా పిల్లలకి ఏదో ఒక ఆధారాన్ని నేను చూపించి చచ్చిపోవాలి, కనుక నేను చచ్చిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ నా పిల్లలు ముందుగా స్థిరపడాలి, ఆ తర్వాత నేను చనిపోయినా పర్వాలేదు, ముందుగా పిల్లలకి అన్ని సిద్ధం చేసిన తర్వాతే నేను చనిపోవాలని ఈ విధంగా సిద్ధపడుతున్నారు. మరి ఈ విధంగా సిద్ధపడితే పరలోకానికి వెళ్తామండి మనం? ఖచ్చితంగా వెళ్ళాం. అయితే మరణానికి భయపడే వారిలో కొందరు ఎలా భయపడతారు? అమ్మో ఈ క్షణం ఒక క్రైస్తవులుగా దేవుడు నమ్మిన వాళ్ళుగా వాళ్ళు ఎలా భయపడుతుంటారంటే, ఈ క్షణం నేను చనిపోతే నేను నరకాగ్ని గుండానికి వెళ్ళిపోతానేమో అని భయపడతారు. ఎందుకు అలా భయపడతారు అంటే వాళ్ళు ఇంకా సిద్ధంగా లేరు. ఏదో ఒక చెడు హృదయం తమ హృదయాల్లో నడుస్తూనే ఉంది, కొనసాగుతూనే ఉంది. కనుక నేను పరిశుద్ధుడిని అని వాడు ఛాలెంజ్ చేసి చెప్పలేకపోతున్నాడు, కనుక అని భయపడుతున్నాడు. క్రైస్తవుడు అయినప్పటికీ కూడా మరణానికి భయపడుతున్నాడు అంటే ఇంకా తన హృదయాన్ని శుద్ధి చేసుకోలేదు అని అర్థం. అలాగే కొందరు కుటుంబాల్లో పిల్లలు ఇంకా ప్రయోజకులు కాలేదు కదా అని చెప్పి భయపడేవారు ఉన్నారు. అయితే ఏ భయం ఇంపార్టెంట్ అండి? పిల్లలు ఇంకా సెటిల్ అవ్వలేదు కదా, వాళ్ళకి మరి మంచి మార్గం ఏదో చూపించిన తర్వాత మేము చచ్చిపోతాము, ఈ విధంగా సిద్ధపడము ప్రాముఖ్యమా? లేదంటే లేదు నేను ఈ క్షణం చనిపోతే నేను దేవుని దగ్గరికి వెళ్తాను అని సిద్ధపడడం ప్రాముఖ్యమా? ఏది ప్రాముఖ్యం? మన హృదయాల్ని మనం ఎల్లప్పుడూ సిద్ధపరుచుకోవాలి.
మరి ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు బ్రతికినా కూడా, మరి మన బైబిల్ గ్రంథంలో చూసుకుంటే మెతూసెల తొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరాలు బ్రతికాడండి. అయినప్పటికీ ఏమయ్యాడు? చనిపోయాడు కదా. ఆదాం గారు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు, ఉన్నాడా? చనిపోయాడు. ఎన్ని సంవత్సరాలు బ్రతికినా, అరవై సంవత్సరాలు బ్రతికినా, డెబ్బై సంవత్సరాలు బ్రతికినా, యాభై సంవత్సరాలు బ్రతికినా, వంద సంవత్సరాలు బ్రతికినా ఖచ్చితంగా ఏదో ఒక రోజు మరణించాలి. మరి ఈ మరణానికి మనం ఏ విధంగా సిద్ధపడుతున్నాం? ఇంకా ఈ లోకంలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అవన్నీ మేము చూశాక మరి విహారయాత్రలకు వెళ్ళి చూడదగ్గ ప్లేసులన్నీ చూడాలిరా బాబు, అప్పుడే చచ్చిపోతే ఎలాగా? మా కంటికి చాలా ఆనందాన్ని ఇచ్చే ప్రకృతి చాలా విస్తారంగా ఉంది, మరి అన్నీ కూడా చూసాక మేము చచ్చిపోవాలి అని ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవునా కదా? అంటే లోకాశ, కంటికి నేత్రాశ. ఈ లోకంలో ఏలుతున్నది ఏంటండి? ప్రధానమైనవి మూడు: శరీరాశ, నేత్రాశ, జీవపుడమం. అంటే గర్వంగా నేను బ్రతకాలి లోకానికి, నలుగురు దగ్గర నేను ఒక ఉన్నతంగా బ్రతకాలనేటువంటి ఒక గర్వపూరితమైనటువంటి హృదయం కలిగిన వాళ్ళు ఉంటారు. అలాగే నేత్రాశ, ఏది చూసినా అది నాకు కావాలి, ఇంకా చూడాల్సిన ప్రదేశాలు ఇంకా చాలా ఉన్నాయి అని ఈ ఆశలు, ఈ కోరికలు తీర్చుకోవడానికి బ్రతికే వాళ్ళు ఉంటారు. అలాగే శరీర సంబంధమైన ఆశలు, నేను ఇది ధరించుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలి, నా శరీరంతో చేయాల్సిన క్రియలు చాలా ఉన్నాయి, ఇవన్నీ చేయకుండానే చచ్చిపోతే ఎలాగా అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఇలాగా మరణానికి ఏదో ఒకటి ఈ లోకంలో సాధించి చచ్చిపోవాలని ఆలోచించే వారు ఉన్నారు. కానీ ఈ లోకంలో నేను ఎందుకు పుట్టాను, ఎందుకు చావాలి, మరణం అనేది ఎందుకు అసలు సంభవించింది అనే ఆలోచన చాలా తక్కువ మందికి ఉందండి. లోకంలో చాలా మంది ఎవరిని చూసినా ఎందుకు బ్రతుకుతున్నారా బాబు, ఈ ఏదో ఒకరోజు చచ్చిపోతామనే ఆలోచన అయినా వీరికి కలుగుతుందా లేదా అని నాకు అనిపిస్తూ ఉంటది. అంటే ఏదో తింటున్నాం, తాగుతున్నాం, ఇంకా చావు వచ్చింది చచ్చిపోతున్నాం అని ఆలోచిస్తున్నారు. కానీ చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము అనేది ఏ ఒక్కరైనా ఆలోచిస్తున్నారండి? ఈవెన్ క్రైస్తవులైనా సరే కూడా వాళ్ళు దేవుణ్ణి నమ్మినా కూడా చావుకి భయపడుతూనే ఉంటారు. ఎందుకు? సిద్ధపాటు లేదు కనుక. కనుక ఖచ్చితంగా మన ఆత్మల్ని మనం సిద్ధం చేసుకోవాలండి, ఖచ్చితంగా సిద్ధం చేసుకోవాలి. కనుక ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా. ఒక ఇద్దరు సందర్భాలు నేను చెప్పి ముగిస్తానండి. మరి మొదటిగా రాజైన సొలొమోను సందర్భం, అలాగే అపోస్తులుడైన పౌలు గారు. ఒకరు పాత నిబంధన గ్రంథం, ఒకరు కొత్త నిబంధన గ్రంథం నుంచి చూపించి నేను ముగిస్తానండి. మరి సొలొమోను గారు, మరి ఆయనకున్నటువంటి జ్ఞానం ఇంతకు ముందు ఆయన కంటే ముందు పుట్టిన వాళ్ళలో కానీ తర్వాత పుట్టిన వారు నేటి వరకు కూడా ఎవరు కూడా అతనికి ఉన్నటువంటి జ్ఞానం ఎవరికి లేదు. అందుకే దేవుడే అన్నాడు, నీ వంటి వాడు ఇక ముందు పుట్టడు, తర్వాత కూడా పుట్టడు. అంటే అంత ఉన్నతమైన జ్ఞానంతో ఆయన ఒక రాజుగా ఉన్నాడు. ఆయన రాజుగా ఉన్న తర్వాత మొత్తం ఎంతమంది అండి ఆయనకి భార్యలు?
మూడు వందల మంది ఉపపత్నులు, ఏడు వందల మంది భార్యలు. అంటే ఎలాగా సుఖానుభవం మొత్తంగా అనుభవించాడు ఈ లోకంలో. అనుభవించడం గురించి నేను చెప్తున్నాను. అంటే తనకున్నటువంటి ఆ రాజరికంతో, ఆ రాజుగా ఉన్నటువంటి ఆ పొజిషన్ లో ఉండి మరి ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి జీవితం ఆయన జీవించాడంటే అతను చూడందంటూ లేదు, అతను అనుభవించందంటూ లేదు అని చెప్పి మనకి ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయంలో చివరి వచనాల్లో కనిపిస్తుందండి. అక్కడ మీరు చదువుకోండి, సమయం లేదు కనుక నార్మల్ గా చెప్తున్నాను. మరి అక్కడ నేను అనుభవించందంటూ ఏమీ లేదు, మొత్తాన్ని లోకంలో ఏదైతే అనుభవించాలనుకున్నాడో ప్రతిదీ కూడా అనుభవించేశాడు. మరి తినాల్సిన ఆహార పదార్థాల విషయ విషయం గురించా, లేదంటే ధరించుకోవాల్సినటువంటి మరి వస్త్రాల గురించా, లేదంటే భార్యల విషయంలో, మరి లోకం శరీరానికి ఎన్నైతే కోరికలు ఉన్నాయో ప్రతిదీ కూడా ఆయన నెరవేర్చేసుకున్నాడు నెరవేర్చేసుకున్నాడు మొత్తానికి. అంటే అతనుకున్న అధికారంతో మొత్తం అతనికి కావాల్సిందన్నీ కూడా ఈ లోకంలో అనుభవించేశాడు. కానీ వృద్ధాప్యంలోకి వచ్చేసాక అతనికి మళ్ళీ జ్ఞానోదయం కలిగిందండి. ఎందుకంటే భార్యల చేత కూడా అతను మరి విగ్రహారాధన వైపు త్రిప్పి త్రిప్పబడిన వాడు. తర్వాత మళ్ళీ చివరికి ఎంత అనుభవించినా మళ్ళీ మరణానికి సిద్ధపడాలా లేదా? లాస్ట్ మూమెంట్ లో మళ్ళీ ఆయన మరణానికి సిద్ధపడ్డాడు. లేదు అలా పాపము పాపపూర్వకమైనటువంటి కోరికలతో అనుభవిస్తూ అలాగే చచ్చిపోయి ఉంటే మరి మరి సొలొమోను గారు పరలోకానికి వెళ్తాడండి? వెళ్ళడు. కానీ చివరి క్షణాలు వచ్చేసరికి అతనికి అనారోగ్య పరిస్థితులు ఇవన్నీ వచ్చేసరికి అప్పుడు అయ్యో నేను చేసిందంట వ్యర్థం అని. అందుకే ప్రసంగి గ్రంథంలో మాట్లాడతాడు, వ్యర్థము వ్యర్థము వ్యర్థము, సూర్యుని కింద జరుగుతున్న ప్రతి మనిషి పడుతున్న పాటలన్నీ కూడా వ్యర్థము, అది గాలికి ప్రయాసపడినట్టే అని. అంటే ఈ లోకంలో నేను ఎన్ని అనుభవించినా కూడా ఎంత కూడా వృధా, ఇదంతా కూడా వృధా అని చెప్పి చెప్తున్నాడు. అంత అనుభవించేసినాక ఏముందండి? ఏం లేదు అతనికి. మరి అన్ని అనుభవించేసాడు కనుక పరలోకానికి వెళ్ళిపోతాడా? వెళ్ళడు. కానీ వాడు సిద్ధపడాలి, ఆయన సిద్ధపడాలి. పరలోకానికి దేవుడు అంగీకరించాలి, ఆయన చెంతకు చేర్చుకోవాలంటే హృదయం మార్చుకోవాలి. కనుక చివరిగా మారి బుద్ధి వచ్చాక వచ్చినటువంటి మాటలండి రాసిన మాటలు ఇవన్నీ కూడా. అది కనుక అతను చెప్తూ అసలు ఎలా ఈ లోకంలో మనం ఉన్నతంగా ఉన్న వాళ్ళ గురించి ఆలోచించి అయ్యో వాళ్ళ పొజిషన్ చాలా బాగుంది, మా పొజిషనే చాలా పేదరికంగా ఉంది అంటుంటారు. కానీ ఇక్కడ ప్రసంగి అంటే సొలొమోను గారు మాట్లాడుతున్నాడు ఏమిటంటే జ్ఞాని యొక్క గతి ఎలా ఉంటుంది, అలాగే బుద్ధిహీనుడి గతి ఒకటి ఎలా ఉంటుంది అనేది ఒక మాట చూసుకుందాం. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము పదమూడు వచనం నుంచి పదిహేడు వరకు చదవండి,
అంతటా
గట్టిగా చదవండి.
అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకొంటిని.
అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో, బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకొంటిని.
జ్ఞానికి కన్నులు తలలోనున్నవి, బుద్ధిహీనుడు చీకటి అందు నడుచుచున్నాడు.
జ్ఞానికి కన్నులు తలలోనున్నవి, బుద్ధిహీనుడు చీకటి యందు నడుచుచున్నాడు.
అయినను అందరికీ ఒకటే గతి సంభవించునని నేను గ్రహించి తిని.
అయినను అందరికీ ఒకటే గతి సంభవించునని నేను గ్రహించి తిని.
కావున బుద్ధిహీనునికి సంభవించినట్లే నాకును సంభవించును గనుక నేను అధిక జ్ఞానము ఏల సంపాదించి తినని
కావున బుద్ధిహీనునికి సంభవించినట్లే నాకును సంభవించును గనుక నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించినని
నా హృదయ మంద మందనుకొంటిని.
నా హృదయం అందనుకొంటిని.
ఇది వ్యర్థమే.
ఇది వ్యర్థమే. బుద్ధిహీనులకును చెప్పండి, బుద్ధిహీనులకు బుద్ధిహీనులను గూర్చినట్టుగానే జ్ఞానులను గూర్చి జ్ఞాపకము ఎన్నటికి ఉంచబడలేదు. రాబో దినములలో వారందరూ మరువబడిన వారై ఉందురు.
మరువబడిన వారై యుందురు. జ్ఞానులు మృతినందు విధమెట్టిదో
జ్ఞానులు మృతునంది జ్ఞానులు మృతునందు విధమెట్టిదో బుద్ధిహీనులు మృతునంది విధమట్టిదే.
బుద్ధిహీనులు మృతినందు.
అంటే ఇక్కడ చూడండి, ఎంత జ్ఞాని సొలొమోను గారు చాలా జ్ఞాని. ఎంత జ్ఞాని అయినా అతను చనిపోతే ఎక్కడికి వెళ్తాడండి? మట్టిలోనికి వెళ్తాడు. ఒక బుద్ధిహీనుడు చనిపోతే ఎక్కడికి వెళ్తాడండి? వాళ్ళ దేహం ఎక్కడ ఆకాశంలో అయినా పాతపడతాడు? లేదు, అందరూ కూడా నేల మీదే పాతి పెడతారు. ఈయన ఎంత జ్ఞానం సంపాదించినప్పటికీ ఈయన్ని ఎక్కడ ఆకాశంలో పాతి పెట్టరు. పోనీ బుద్ధిహీనుడు కాబట్టి ఇతను మట్టిలో పాతి పెడదాంలే అంటే లేదు. అతను ఎంత జ్ఞాని అయినప్పటికీ, అతను ఎంత బుద్ధిహీనుడు అయినప్పటికీ అందరికీ ఏ గతి? మరణం అనేది అందరికీ కూడా సమానమే అని ఇక్కడ తెలియపరచబడింది. అలాగే ఇంకొక మరి మాట చెప్తానండి. అంటే ఇక్కడ అర్థమైంది కదా, ఒక జ్ఞానికి ఒక బుద్ధిహీనికి ఎంత జ్ఞానిగా జ్ఞానవంతుడిగా బ్రతికినప్పటికీ బుద్ధిహీనుడిగా బ్రతికినప్పటికీ వాళ్ళకి పట్టే గతి మాత్రం ఈక్వల్, ఒకటే పరిస్థితి అనమాట. ఎవరు ఎంత ధనవంతుడైనా, ఇప్పుడు మనకు ముఖేష్ అంబానీ గారు ఉన్నారు, ప్రపంచంలో కుబేరుడు, ధనవంతుడు. అతను చచ్చిపోతే ఏం చేస్తాడండి? కాల్ చేస్తాడు. ఒక సాధారణమైనటువంటి రోడ్డు మీద ముష్టెత్తుకునేవాడు చనిపోయినా కూడా కాల్ చేస్తాడు. సేమ్ కదండి, సేమ్. దేవుడు తీర్పు తీరిస్తే అలా ఉంటది. ప్రతి ఒక్కరు నేను ధనికుడని, పేదవాడని, దరిద్రుడని అనేది తేడా లేదు దేవుడికి. అందరికీ అందరికీ సమానంగా చూసే దేవుడు. కానీ ఈ లోకంలో ధనవంతులు చాలా గర్విష్ఠులుగా బ్రతుకుతూ మరి నాకంటే మించిన వాళ్ళు ఇంకో లేరు అంటుంటారు. కానీ చివరికి అతనికి పట్టే గతైనా ఈయన బుద్ధిహీనుడికి పట్టే గతైనా సేమ్, పేదవాడికి పట్టే గతైనా సేమ్. అందుకే నేను ఇంత జ్ఞానం సంపాదించాను ఎందుకు రా బాబు, అంతా కూడా వ్యర్థం, ఎందుకంటే ఆ బుద్ధిహీనుడికి నాకు ఒకటే గతి పట్టింది చివరికి అని బుద్ధి వచ్చి మాట్లాడుతున్నాడు ఇక్కడ ప్రసంగి గారు, సొలొమోను గారు. అది అలాగే జంతువు మనిషికి పట్టే గతి ఒకసారి ఆలోచిద్దాం. ఒక జంతువుకి ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయము మూడో అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదవండి.
నరులకు సంభవించునది ఏదో అదే మృగములకు సంభవించును.
నరులకు సంభవించినది ఏదో అదే మృగములకు సంభవించును, వారికిని
వారికిని వాటికిని
వారికిని వాటికిని కలుగు గతి ఒక్కటే.
వాటికిని కలుగు గతి ఒక్కటే. నరులు చచ్చునట్లు మృగములను చచ్చును.
నరులు చచ్చునట్లు మృగములను చచ్చును.
సకల జీవులకు ఒకటే ప్రాణము.
సకల జీవులకు ఒక్కటే ప్రాణము, మృగముల కంటే నరులకేమియు ఎక్కువ లేదు, సమస్తమును వ్యర్థము.
మృగముల కంటే నరులకేమియు ఎక్కువ లేదు. సమస్తమును వ్యర్థము. సమ.
చూసారా, ఇక్కడ ఒక కుక్క, ఫర్ ఎగ్జాంపుల్ కుక్క ఇలా రోడ్డు మీదకి వెళ్తూ ఉందనుకోండి, ఏదైనా ఒక వెహికల్, ఒక జీపో కారో ఇంకా బస్సు ఏదైనా సరే, ఒక ఆ కుక్క అలా వెళ్తున్నప్పుడు దాన్ని గుద్దేసింది అనుకోండి. గుద్దేస్తే దాన్ని ఏం చేస్తారండి మనం? తీసుకెళ్ళి నిదానంగా పాతి పెడతారు ఎవరైనా? చూసిన ప్రతి ఒక్కరు చీ అనుకుని వెళ్ళిపోతుంటారు, అమ్మో అనుకుని వెళ్ళిపోతుంటారు. అలా ఎవడో కొంచెం దయదాల్చి ఊరు చివరన పాడేస్తారు, అవునా? ఊరి చివరన పడేస్తారు. పడేసిన తర్వాత ఆ దారిన వెళ్ళినప్పుడల్లా మనం ఏం చేస్తామండి? ముక్కు మూసుకుంటాం, అవునా కదా? ముక్కు మూసుకుంటుంటాం, అంటే స్మెల్ వస్తూ ఉంటది. దాన్ని పాతి పెట్టలేదు కాబట్టి మనం ఆ దారిన పోతున్నప్పటికీ ప్రతిసారి ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఆ ప్లేస్ రాగానే అలర్ట్ అయిపోతాం, అమ్మో ఇక్కడ కంపు వస్తుంది, ముక్కు మూసుకోవాలి. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు అనుకుంటాం, ఆ ప్లేస్ లో కుక్క చంపేసి అక్కడ పడేశారు, ఆ మార్గంలో మనం వెళ్ళామంటే కంపు కొడుతుంది కనుక ముక్కు మూసుకోవాలి అని ఆలోచిస్తాం. అంటే చూడండి, ఒక కుక్క చనిపోతే భయంకరమైనటువంటి దుర్గంధం వస్తూ ఉంటది ఆ మార్గంలో వెళ్ళినప్పటికే వెళ్ళినప్పుడే. అంటే ఏం జరుగుతుంది అక్కడ? ఒక ప్రాసెస్ జరుగుతుంది. ఆ చనిపోయిందంటే అది మళ్ళీ చివరికి దేంట్లో కలిసిపోవాలి? మట్టిలో కలిసిపోవాలి. మట్టిలో కలిసిపోవాలంటే ఆ యొక్క దేహంలో పురుగులు పుట్టాలి. పురుగులు పుట్టి దాన్ని ఎలాగా ఆ కలేబరాన్ని తింటూ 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 దాన్ని చివరికి ఏం చేస్తుంది? మట్టిలో కలిపేస్తుంది. అలాగే ఒక మనిషి చచ్చిపోతే గర్వం ఏం లేదు. అంటే ఇప్పుడు ఒక మనిషి చచ్చిపోతే మనం ఏం చేస్తామండి? మనం క్రైస్తవులు అంటే ఏం చేస్తాం? ఆ శవాన్ని తీసుకొని ఒక బాక్స్ లో పెట్టి చక్కగా పర్ఫ్యూమ్స్ అన్ని కూడా కొట్టేసి తీసుకెళ్ళి చాలా హంగామాగా పాతి పెడతాం కదా. మరి ఎంత పాతి పెట్టినా అలాగే ఉండిపోతుందండి ఆ పెట్టెలో కదా. మరి అక్కడ పెట్టెలో పెట్టాం కాబట్టి మనకు కనబడదు. ఆ సమాధి గుండా వెళ్ళినప్పుడు మనకు కంపు కొట్టదు. మనం సమాధులు వెళ్తే కుళ్ళిపోయిన కంపు కొడుతుందా? మన లింగపుట్టి సమాధులు ఉన్నాయి కదా, ఒకసారి అలా వెళ్ళండి. శవం చచ్చిపోయిన వారం తర్వాత అక్కడ పాతి పెట్టేసాం, స్మెల్ వస్తుందా?
స్మెల్ రాదు. ఎందుకు? పాతి పెట్టాం కనుక. కానీ అదే ఒక మనిషి చచ్చిపోయిన తర్వాత ఈడ్చి ఆ చివరిన ఊరు పాడే ఊరు చివరిన పాడేసాం అనుకోండి, ఏమొస్తుందండి? కంపు వస్తుంది, అవునా? అయితే కుక్కకి చచ్చిపోతే దాన్ని ఈడ్చేస్తే ఏమొస్తుంది? కంపు వస్తుంది. అలాగే మనిషిని కూడా ఈడ్చేస్తే పాతి పెట్టకుండా ఆ ఊరి చివరిని ఈడ్చి పడేసాం అనుకోండి, సేమ్ ప్రాసెస్. అంటే జంతువుకి కుక్కకి పట్టే, ఏ జంతువుకైనా పట్టే గతి మనిషికి గతి పట్టే గతి బోత్ are equal. అంటే రెండింటికి కూడా సమానమైన గతే పడుతుంది అని ఇక్కడ పౌలు గారు, జ్ఞాని అయిన పౌలు గారు, సొలొమోను గారు మాట్లాడుతున్నాడండి. అంటే చూడండి, జంతువుకి మనిషికి పట్టే గతి ఒక్కటే, అంటే సమస్తం వ్యర్థం. కనుక మనలో ఎటువంటి భావాచారం ఉండకూడదు. నేను గొప్ప, నువ్వు తక్కువ, లేదంటే అది జంతువు, నేను మనిషి అని మన తారతమ్యాలు ఉండకూడదు. ఎవరు చచ్చిపోయినా కూడా పట్టే గతి ఒకటే. ప్రాణం విషయం మాట్లాడుతున్నాం. చచ్చిపోయిన తర్వాత మన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళాలి, అది వాస్తవమైనదే. కానీ మనం కొన్నిటికి అసహించుకుంటూ ఉంటాం కదా. కనుక ఇక్కడ మనం ఆలోచించాలి, ఒక జంతువైనా ఏదైనా దేవుడు ప్రయోజనం లేకుండా దేన్ని కూడా పుట్టించలేదు. ప్రయోజనకరంగానే ప్రతిదీ పుట్టించాడు. దానివల్ల మనం జ్ఞానం నేర్చుకోవాలని. కనుక దేవుడు చక్కగా మరి సొలొమోను గారి ద్వారా ఇంత చక్కటి మాటలు మాట్లాడిస్తున్నారండి. చూసారా, ఈయన ఎంత ఉన్నతంగా బ్రతికినా, ఎంత అనుభవించేసినా చివరికి అలర్ట్ అయిపోవడం లేదా? మరణానికి సిద్ధపడిపోయడం లేదా? ఈ లోకంలో జంతువుకి మనిషికి పట్టే గతి అంతే, మరి జ్ఞానికి అజ్ఞానికి పట్టే గతి అంతే, బోత్ are equal. కనుక నేను కూడా ఇంకా అంతే, వీళ్ళతో పోల్చుకోకూడదు, ఇంకా నేను చస్తే ఖచ్చితంగా నా మరి మట్టిగే వెళ్ళిపోతాను. కనుక ఇక్కడ నుంచైనా నా హృదయాన్ని శుద్ధి చేసుకున్నట్లయితే దేవుడు నాకు పరలోకాన్ని ఇస్తాడు అని చివరి అంత్యకాలంలో అతనికి మరణానికి ముందు కాలంలో సిద్ధపడిపోయాడు. ఎంత బ్రతుకు బ్రతికినా చివరికి మారాలి ఖచ్చితంగా. కనుక మార్పు విషయంలో ఎవరు కూడా వాయిదాలు వేయకండి దయచేసి. ఏ క్షణం చచ్చిపోతామో మనకు తెలియదు కనుక మనం చాలా సిద్ధపడిపోవాలండి. చివరిగా పౌలు గారి గురించి చెప్పేసి మానేస్తాం, ఓకేనా? మరి పౌలు గారి గురించి ఒకసారి ఆలోచిద్దామండి. పౌలు గారు మొదటగా సౌలుగా ఉన్నప్పుడు అతను యూదా మతంలో ఉండేవాడండి. అతను ఒక పెద్ద మతోన్మాది, అవునా కదా? మరి క్రైస్తవులు యూదులు మొత్తం చాలా హింస కలిగించే మొదటి శతాబ్దపు మరి క్రైస్తవులకు మరి అపోస్తులు వీళ్ళందరికీ కూడా గొప్ప హింస కలిగించి మరి ఈడ్చుకొని వెళ్ళి వెళ్ళిపోయి చంపేసేవాడండి పౌలు గారు. చెరసాలలో వేసేసేవాడు. ఒకరి ప్రా క్రైస్తవుల యొక్క ప్రాణం తీయడమే అతనికి అతనికి ప్రాణధారం అట. అంటే అంత క్రూరంగా అంత భయంకరంగా బ్రతికిన ఆయన చివరికి దేవుణ్ణి నమ్ముకున్నాడండి. నమ్ముకున్న తర్వాత ఆయన మాట్లాడిన మాటలేటి?
ఆయన మాటలు ఎలా సిద్ధపడిపోయారు అంటే, ఇదిగో నా పరుగు నేను కడముట్టించి తిని, నా కొరకు ఇంకా జీవ కిరీటం అనేది రెడీగా ఉంది అని చెప్పి ఇంకా రిఫరెన్స్ చూపించట్లేదండి, జనరల్ గా చెప్తున్నా. అయితే చూడండి, చివరికి పౌలు గారు ఎంత క్రూరాతి క్రూరంగా ఉన్నా క్రీస్తులోనికి వచ్చాక ఒక సాధు జంతువులాగా మారిపోయి సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నాడండి. సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నాడు. ఎందుకంటే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము అని. అంటే నేను చచ్చిపోతే దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఇగో బ్రతుకుతున్నానంటే కేవలం మీ మిమ్మల్ని గుర్చే కనుక క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడుటకు నాకు ప్రసవ వేదన పడుతుంది అని చెప్పి బాధపడుతున్నాడండి పౌలు గారు. మరి మనలో కూడా క్రీస్తు స్వరూపం మనలోకి రావాలండి ఖచ్చితంగా. అలా వచ్చినప్పుడే మనం దేవుని చెంతకు వెళ్తాం, లేదంటే వెళ్ళడం చాలా కష్టం. పౌలు గారు కూడా తన జీవితం స్టార్టింగ్ లో ఉన్నతంగా బ్రతికినప్పటికీ క్రీస్తులోకి వచ్చాక సమస్తం పెంటగా ఎంచుకొని క్రీస్తు కంటే ఎక్కువగా దెబ్బలు తిని మరి క్రీస్తుతో సాటిగా ఆయన బ్రతికాడండి. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని ఛాలెంజ్ విసిరాడండి. ఈ రోజు మనలో ఎవరైనా అలా విసరగలుగుతామా? నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నానని ఎవరైనా మనం మనలో అనగలమా? మనలో ఏమాత్రం పరిశుద్ధత లేదండి. ఏదో ఆలోచనల విషయంలో, మాటల విషయంలో, ప్రతి విషయంలో అపవిత్రత కనిపిస్తుంది. మరి ఇలా ఉంటే దేవుడు మనకు పరలోకాన్ని ఇస్తాడా? అయినప్పటికీ ఇస్తానన్నాడండి. ఎప్పటికప్పుడు మనం మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. ఎప్పటికప్పుడు మన కేవలం మనం పరిశుద్ధులని దేవుడు మన పరలోకాన్ని ఇవ్వడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడం ఆయన కృప ద్వారా మనకు పరలోకం అనేది రావడం జరుగుతుంది. కనుక మరి క్రీస్తు పుట్టాడని ఈ రోజు మనం పండగ చేసుకుంటున్నాం కదండి. మరి క్రీస్తు మరి ఎలా పుట్టాడండి? యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు అక్కడ ఏమైనా పండగ చేశారా? ఆనందం ఉందా? క్రీస్తు నేడు పుట్టాడు హల్లెలూయా అనుకుని మనం చక్కగా సంబరం చేసుకుంటూ ఉంటాం. ఆ బెత్లెహేంలో యేసుక్రీస్తు పుట్టాడు, సందడే సందడే అంటారు. కానీ ఆ రోజు అక్కడ సందడి ఉందా? చాలా గుప్చప్. యేసుక్రీస్తు పుట్టినప్పుడు అక్కడ ఏ సందడి లేదు. చాలా దయనీయమైన పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు పుట్టారు. మరి అలాంటి ఆయన ఒక ధనవంతుడయ్యండి ఈ లోకానికి వచ్చి దరిద్రుడైపోయాడండి మనల్ని కాపాడడానికి. ఆయన దేవాది దేవుడు, ఆయన కలిగి ఉన్నది ఆయన లేకుండా కలగలేదు. అలాంటి దేవాది దేవుడు మన కోసం దీనుడుగా ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టారండి. ఆయన ప్రాణం పెట్టడం ద్వారా, ఆయన మరి రక్త ప్రోక్షణ ద్వారా మనకి పాప క్షమాపణ అనేది లభిస్తుంది. అంటే పూర్వం యేసుక్రీస్తు వారు రాకముందు ఇశ్రాయేలీలకు ఉన్న నానుడి ఇప్పటికీ అన్యజనుల్లో కొనసాగుతుంది. పాప క్షమాపణ జరగాలంటే ఏదో ఒక జంతువుని బలి ఇవ్వాలి అని. కానీ ఇలా బలించుకుంటూ పోతే మనిషికి ఏమైనా దయా జాలి కనికరమైన పుడుతుందా అండి? జంతువు మీద చంపేయడం, ఇంకా పాపాలు రొటీన్ చేయడం, అవునా కదా? రొటీన్ అలాగే చేస్తూ ఉంటారు. ఇప్పుడు స్వాములు ఉన్నారు, మా హస్బెండ్ చెప్తున్నారు, వాళ్ళ హోటల్లో అదంటే స్వామి మాల వేసుకున్నాడంట ఆయన. స్వామి మాల వేసుకుని స్వామి మాల తీసేసి వచ్చాడో లేదో మొత్తం స్టాఫ్ అందరికి బీరు పాతి ఇప్పించాడు.
ఏం సుఖం అండి? మరి ఆ మాల వేసుకున్నంతసేపు పరిశుద్ధత, ఆయిల్ తినకూడదు, ఉల్లిపాయ తినకూడదు, సబ్బు రాసుకోకూడదు, ఆ వచ్చి ఉట్టి పచ్చి మంచినీళ్ళతోనే స్నానం చేస్తారు, ఫుడ్ కూడా చాలా అవాయిడ్ చేస్తారు. అలాంటప్పటికీ ఆ కొన్ని రోజులే ఎప్పుడైతే ఆ మాల తీస్తాడో మళ్ళా రొటీన్ యథావిధి తాజా ప్రజ ప్రజ అన్నట్టుగా అతని జీవితం అలా. కానీ అలా ఉంటే మనకి పరలోకం వస్తుందా? రాదు. ఒకసారి మారామంటే దాన్ని అలా కంటిన్యూ చేసుకుంటూ మనం ఉండాలండి. ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే, మరి ఆయన చనిపోకపోతే, ఆయన ప్రాణం పెట్టకపోతే ఈ రోజు మనకి రక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. కనుక యేసుక్రీస్తు వారిని ఎవరైతే అంగీకరిస్తారో వారే పాప క్షమాపణ పొందుతారండి. అందుకే యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, నేనే మార్గం, నేనే సత్యం, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి వెళ్ళలేరు. కనుక యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే మన సొంత రక్షకుడుగా అంగీకరిస్తామో, ఆ అంగీకరించిన మరుక్షణమే మరి మనం బాప్తీసం తీసుకోవాలండి. బాప్తీసం తీసుకుంటే మనం నీటి మూలంగా మనం కడగబడతాం. కడగబడిన తర్వాత మనం పరిశుద్ధులుగా కొనసాగడానికి మళ్ళీ ప్రయాసపడాలి. కనుక మరి క్రీస్తు ఎందుకు పుట్టాడు ఈ లోకానికంటే, పాపులైన మనుషుల కోసం ఆయన రక్షించడానికి లోకానికి వచ్చారండి. కనుక యేసుక్రీస్తు వారిని ఎవరైతే తన సొంత రక్షకుడుగా అంగీకరించి బాప్తీసం తీసుకుంటారో వాళ్ళే పరలోకానికి అర్హత సాధిస్తారు. కనుక నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధించబడుతుంది అని యేసుక్రీస్తు వారు చెప్పారు. కనుక నమ్మిన ప్రతి ఒక్కరు కూడా వాయిదాలు వేయకుండా బాప్తీసం తీసుకొని మీ పాపాలని మరి నీటి మూలంగా సమాధి చేసి పరిశుద్ధులుగా కొనసాగడానికి ప్రతినిత్యం వాక్యం వింటూ మరి మీ ఆత్మీయ జీవితాల్ని బలపరుచుకోవాలని కోరుకుంటూ, మరి మరణానికి భయపడాలా, సిద్ధపడాలా? ఏం చేయాలండి ఒకసారి మీరు చెప్పండి? సిద్ధపడాలి. ఏ విధంగా? మనలో ఎటువంటి కల్మాష హృదయం అనేది లేకుండా మనలో మన ఆత్మ ఫలాలని చదువుకోండి, గలతీ పత్రికలో ఉంటది. అలాంటి హృదయం మనలోకి వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా మనం రక్షించబడతాం. ఈ విధంగా వాక్యానుసారమైన జీవితంతో మీ యొక్క జీవితాలంతా కూడా ఈ లోకంలో నా పిల్లల కోసం ఇది సంపాదించాలి, అది సంపాదించాలని కాకుండా ఎన్ని సంపాదించినా కూడా తర్వాత వాడికి వదిలేసే వెళ్ళిపోవాలి. అలాగే అంటాడు సొలొమోను, ఎన్ని సంపాదించినా నా తర్వాత నా కుమారుడు అనుగ్రహించి ఆ అనుభవించడానికే కదా, ఇది కూడా వ్యర్థమే అంటాడు. నేను ఇంత ప్రయాసపడి సంపాదిస్తే వాడు అనుభవించడానికే అన్నాడు. ఎవరు? సొలొమోను. కనుక ఎన్ని సంపాదించినా వాళ్ళు అనుభవిస్తారు, ఓకే సంపాదించండి కాదన్నట్లేదు, కానీ దానికోసమే బ్రతకాలని మాత్రం చావుకు సిద్ధపడకండి. చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలి అని సిద్ధపడాలని ఎవరు కూడా మరణం అంటే భయపడేవారుగా, అయ్యో అని మూతి మీద మరి చెయ్యి అడ్డం పెట్టుకొని భయపడిపోయేవారుగా మనం ఎవరు కూడా ఉండకూడదని మరి మనవి చేస్తూ, మరి సమయం ఎక్కువైనందుకు నన్ను క్షమించాలని కోరుకుంటూ మరి ఇంతటితో నా యొక్క మాటలు ముగిస్తున్నానండి. అందరికీ నా వందనాలు. Thank you for giving this opportunity.